తెలంగాణలో తొలి విత్తన పండుగ రంగారెడ్డి జిల్లాలోని అన్మాస్‌పల్లి గ్రామంలో ప్రారంభమైంది. ఏప్రిల్ ఆరు వరకు జరిగే ఈ పండుగను Council for Green Revolution, Bharat Beej Swaraj Manch సంయుక్తంగా నిర్వహిస్తున్నాయి. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి సేంద్రియ విత్తనాలు, సాంప్రదాయ వంగడాలను ప్రదర్శనకు ఉంచారు. యాభై స్టాళ్లతో నిర్వహిస్తున్న ఈ ఫెస్టివల్లో స్థిరమైన వ్యవసాయ పద్ధతులు, సాంప్రదాయ విత్తనాల ప్రాముఖ్యతను తెలియజేస్తున్నారు. నిర్వాహకులు డాక్టర్ దొంతి నరసింహారెడ్డి మాట్లాడుతూ సేంద్రియ, గో ఆధారిత వ్యవసాయంతో పండిన పంటలే ఆరోగ్యానికి మంచివని తెలిపారు. రసాయన ఎరువుల వాడకం వల్ల ఆహార విషతుల్యమై ఆరోగ్య సమస్యలు పెరుగుతున్నాయని హెచ్చరించారు.
ఏ విత్తనం తీయాలన్నా ప్లాంట్ జెనెటిక్ డైవర్సిటీ లేకపోతే కొత్త విత్తనాలు తయారు చేయటము కష్టము. ఇప్పుడు మాకు వచ్చి ఈ మందు ఏది, ఆ మందు ఏదంటే ఆ మందు మాకు తెలియదు, మాకు ఆ విత్తనం తెలియదు. ఎందుకంటే ఆ విధమైనటువంటి ప్రొలిఫరేషన్ ఈ సీడ్ కంపెనీస్లో జెర్మ్ప్లాజం కనుక పోయినట్టయితే మనకు రావడం కష్టం. ఇప్పుడు జెనెటిక్ డైవర్సిటీ, జీవ వైవిధ్యం అనేది కూడా కొన్ని పంటల్లో, ముఖ్యంగా వరి లాంటి దాంట్లో కొంత తగ్గుతూ వస్తూ ఉంది.
ఇప్పుడేమైంది, మనం ఒక ముప్పై నలభై ఏళ్ళ కాలంలో ఈ హైబ్రిడ్లని, తర్వాత ఇప్పుడు కొత్తగా అయితే జన్యు మార్పిడి విత్తనాలని ఇవి తీసుకురావడము, కేవలము నాలుగో ఐదో వెరైటీలు ఇది హైబ్రిడ్లు మాత్రమే ప్రమోట్ చేస్తారు. దీనివల్ల మన ఆరోగ్యం మీద కూడా దుష్ప్రభావం కనపడుతుంది. మనకి ఇట్లాంటి వైవిధ్యం ఉన్న విత్తనాలు అవసరము. ఈ విత్తనాలను, ఈ విత్తన వ్యవస్థను రైతులు సేకరించి దాచుకొని పునర్వినియోగించే వ్యవస్థను తిరిగి తీసుకురావడానికి ఈరోజు తెలంగాణలో ఈ పండుగను చేసుకుంటున్నాం.
ఇంతవరకు రకరకాల కెమికల్స్ వేసి మనం ఆ సాయిల్ను డ్యామేజ్ చేసినాం. We have killed the soil. అంటే టెక్నికల్గా చెప్పాలంటే the soil is now a biological desert. దాంట్లో మళ్ళీ తిరిగి రా-